కంపల్సరీ సబ్జెక్టుగా వెయ్యాలి. ఎందుచేత అలా వేస్తే అడ్మినిస్ట్రేషన్ అంటే ఏమిటో ఐఏఎస్లకి తెలుస్తుంది. అడ్మిని అంటే వాళ్ళకి తెలియదని నేను అంటలేదు, మరింత ప్రజారంజకంగా పరిపాలించగలుగుతారని నా ఉద్దేశం. పిల్లలకి వేస్తే సంస్కారం ఏర్పడుతుంది. కానీ ఇవాళ మన దౌర్భాగ్యం ఏమిటో తెలియదు, రామాయణంలో ఉన్నది అమృతమైన అమృతాన్ని అమృతంగా చూడలేని రోజులు వచ్చాయి. అందుకని రామాయణం అంటే దూరంగా పెట్టండి అంటే పాడైపోయేవాడెవరు? సిద్ధాన్నం తినకపోతే నీ ఆకలి ఎలా తీరుతుంది? నువ్వు ఎలా బాగుపడతావు? ఇంట్లో మందుంది, నువ్వు వేసుకోవు, నీకు అనారోగ్యం తప్ప ఆరోగ్యం ఎక్కడి నుంచి ఉంటుంది? ఇది రామాయణం అంటే ఎంత అందంగా నేర్పారో చూడండి మహానుభావుడు. అందుచేత నాశ్రేయసిరతో విద్వాన్న విరుద్ధ కథారుచి ఉత్తరోత్తరయుక్తౌచ వక్త వాచస్పతిర్యథ. ఆయన ధర్మ విరుద్ధమైనటువంటి మాట మాట్లాడేవాడు కాడుట, శ్రేయస్కరము కానటువంటి పని చేసేవాడు కాదుట. ఈ రెండు జ్ఞాపకం పెట్టుకోవాలి. అసలు నిజంగానండి ఈ ఒక్కొక్క శ్లోకం మూడేసి రోజుల ప్రసంగం అంటే ఇలా విడి ఏళ్లకి ఏళ్ళు రామాయణం చెప్తాడేమో అనుకుని పూర్తి చేయడం కానీ శ్రేయస్కరము కాని కార్యము. ఎందుచేత లోపల బుద్ధి నిర్ణయిస్తుంది, బుద్ధికి తెలుసు నువ్వు ఈ పని మీద పెడుతున్నావు, ఇది చాలా తప్పు, ఈ తప్పు వల్ల నువ్వు పాడైపోతావు అన్నా సరే మనస్సు ప్రచోదనం చేస్తుంది. ఆ తప్పేలా వాడు చేయలేదా వీడు చేయలేదా, అంతలా మడికట్టు కూర్చుంటే ఇంకెవడూ పనికిరాడు, ఏం పర్వాలేదు ఈ మాత్రానికి ఏం తప్పైపోదు, పర్వాలేదు చెయ్యొచ్చు అంటుంది. బుద్ధి చెప్తూనే ఉంటుంది అది తప్పు, అది తప్పు, అది తప్పు అని. ఇంద్రియముల పటాటోపం ఎక్కువైపోయిందనుకోండి, శ్రేయస్కరము కాదని తెలిసి తప్పు చేస్తాడు. కానీ శ్రేయస్కరము కాని పని అని మీకు తెలిసిన తరువాత విడిచిపెట్టగలగడంలో గొప్పతనం ఉంది. శ్రేయస్కరము కాని పనిలోకి వెళ్ళట ధర్మ విరుద్ధమైన మాట మాట్లాడట. ధర్మము కాని మాట అయితే అసలు రాముడి నోటి వెంట రాదుట. అది ధర్మబద్ధమైతే అవతల వారు ఎంత గొప్పవారైనా సరే తను వెనక్కి వెళ్ళట. అది ధర్మబద్ధమైన మాట, అందుకని నేను దానికి నిలబడతానంటట. ఇవి రక్తంలో కలిసిపోయాయి రామచంద్రమూర్తిలో. ఎందుకని వశిష్ఠ విశ్వామిత్రాదుల చేత శిక్షింపబడ్డాడు. వారి చేత మహానుభావుడు విద్యా విద్య గరపబడ్డాడు. అందుచేత ఇటువంటి లక్షణాలన్నీ వచ్చాయి. అటువంటి మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి ఆ గుణాలతో శోభిల్లుతుంటే అన్నిటికన్నా ఉండవలసిన లక్షణం ఏమిటిట? విశ్వామిత్రుడు చాలా పాఠాలు చెప్పాడు, వశిష్ఠుడు చాలా పాఠాలు చెప్పాడు. ధర్మ కామార్థతత్వజ్ఞ స్మృతిమా ప్రతిభ ప్రతిభానవాన్ లౌకికే సమయాచారే కృతకల్పో విశారద. అది ఎన్ని చదువుకున్నా ఆ సమయానికి అది జ్ఞాపకంలోకి రాదనుకోండి, ఆ విద్య వల్ల ఉపయోగం ఏమైనా ఉందా?
ఉపయోగం ఉండదు. ఎందుకని? అవసరమైనప్పుడు యుక్తియుక్తంగా చక్కటి ఉదాహరణతో మాట్లాడగలిగినటువంటి నైపుణ్యం ఉండాలి. నేను గురువులు చెప్పినటువంటి విషయాల్ని అవసరమైనప్పుడు స్మరించగలిగినటువంటి నేర్పుందిట, సమయస్ఫూర్తితో మాట్లాడగలిగిన నేర్పుందిట. అన్నిటినీ మించి వ్యవహారం చేసేటప్పుడు ఆచారం ఏదో పెద్దలు ఎలా ప్రవర్తించారో అలా తాను కూడా ప్రవర్తించగలిగినటువంటి దక్షత ఉందిట. షార్ట్ కట్లని మనకు ఉంటాయి ప్రతిదానికి. మనకొక షార్ట్ కట్ ఉంది. శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నువ్వు విష్ణు సహస్రం చెప్పలేకపోతే శ్రీరామ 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 అంటే నువ్వు విష్ణు సహస్రం చెప్పేసినట్టే. దాని అర్థం నువ్వు ఏ ప్రయాణంలోనో ఉండి పూజామందిరంలో కూర్చుని విష్ణు సహస్రం చెప్పలేక నువ్వు పుస్తకం మర్చిపోయి నీకు ధారణలోనూ లేకపోతే అప్పుడు శ్రీరామ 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 అనుకోమని. అంతేకాని నీకు కావలసినంత ఓపికుండి ఆ రోజంతా సెలవైనా టీవీని నీ కళ్ళకేసి గట్టిగా కట్టేసుకుని శ్రీరామ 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 అంటానండి సరిపోదా? ఇది మిట్ట వేదాంతం. ఇక్కడ ఉండాలి కానండి, ఎందుకండి గుళ్ళు గోపురాలు, నాకు ఈ పటాటోపాలు నచ్చవు సార్ అంటాడు. ఏ పటాటోపాలు నచ్చవన్నవాడివి ఇన్ని రకాల బట్టలు వేసుకోవడం ఎందుకు? నేను ఇంత గొప్పగా ఉంటానండి, నేను అంత గొప్పగా ఉంటానండి, మా అబ్బాయికి అది చేయించానండి, మా అబ్బాయికి ఇచ్చేయించానండి, ఇది నా మేడండి, ఇవన్నీ చెప్పుకోవడానికి నీకు పటాటోపాలు ఉంటాయి. ఈశ్వరుడి ప్రదక్షిణం చేయడం ఇక్కడ చేసేస్తాం. ఏ అన్నం కూడా ఇక్కడ తినేస్తే సరిపోదా? మానసికంగా తినవు, బాహ్యంలో తినాలి. భగవంతుడి పూజ మాత్రం ఉండలేక మానస పూజ చెయ్యవు, తప్పుకోవడానికి మానస పూజ చేస్తావు. తప్పు చేయట్లా నువ్వు. అందుచేత ఆచారమునందు పెద్దలు ఎలా ప్రవర్తించారో అలా ప్రవర్తిస్తాట రాముడు. ఇది రాముడి దగ్గర నేర్చుకోవలసినటువంటి గుణ సంపత్తి. అన్నిటికన్నా గొప్ప విషయం సత్సంగ్రహ ప్రగ్రహరణే స్థాన నిగ్రహస్య చ ఆయ కర్మణ్యు ఆయ కర్మణ్యుపాయజ్ఞ సందృష్ట వ్యయకర్మవిత్. ప్రాజ్ఞులైనటువంటి వారిని సత్పురుషుల్ని రక్షించడం ఎలాగో రాముడికి తెలుసుట. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎలా నియమించాలో రాముడికి తెలుసుట. ఎలా ఆర్జించాలో రాముడికి తెలుసుట. ఎలా ఖర్చు పెట్టాలో రాముడికి తెలుసుట. ఆర్జన న్యాయబద్ధమై ఉండాలి, వ్యయము న్యాయబద్ధమై ఉండాలి. ఎందుచేత తనకి కావలసినంత ఖర్చు పెట్టుకోకుండా బ్రతికినటువంటి వాడు తనకి తాను ద్రోహం చేసుకున్నట్టు, తనకి కావలసిన దానికన్నా అనవసరంగా ఎక్కువ ఖర్చు పెట్టినటువంటి వాడు భావితరాలకి ద్రోహం చేసినట్టు. ఈ రెంటికి ద్రోహం చెయ్యకుండా సమతౌల్యాన్ని పాటించి ఖర్చు పెట్టగలిగిన వాడై ఉండాలి. యశస్సు కొరకు, ధర్మము కొరకు, సంతానము కొరకు వీటన్నింటికీ విభాగం చేసుకుని ఖర్చు పెట్ట.